హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. పండిన జామకాయ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ థిక్ మిల్క్ షేక్ ట్రై చేయండి. ఈ మిల్క్ షేక్లో పండిన జామకాయలతో చేసిన ఐస్‌క్రీమ్ యాడ్ చేస్తే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికోసం నేను నాలుగు పండిన జామకాయలను తీసుకుంటున్నాను. వీటిని ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సీడ్స్ వద్దనుకున్న వాళ్ళు సీడ్స్ రిమూవ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు, కొంచెం బాదం పప్పు. నేను ఈ మిల్క్ షేక్ కోసం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఇందులో పావు లీటర్ పాలు యాడ్ చేసి మిగిలిన పావు లీటర్ పక్కన పెట్టుకోండి. ఒకసారి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక three tablespoon sugar add చేసుకోండి. దీన్ని మరలా ఒకసారి గ్రైండ్ చేసి ఐస్‌క్రీమ్ కోసం ఒక బౌల్లో వేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన దాంట్లో మిగిలిన పావు లీటర్ పాలు వేసి దీన్ని మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మనకెంతో టేస్టీ అయిన మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. దీంట్లోకి నేను పండిన జామకాయలతో చేసిన ఐస్‌క్రీమ్ ఆల్రెడీ స్టోర్ చేసుకున్నది నా దగ్గర ఉంది, అది వేస్తున్నాను. దీనిపైన జీడిపప్పు, బాదం పప్పు లైట్గా క్రష్ చేసి ఇందులో వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన rich and creamy ice cream milkshake ready అయిపోయింది. ఈసారి మీరు కూడా పండిన జామకాయలను వేస్ట్ చేయకుండా ఇలా మిల్క్ షేక్ రెడీ చేసుకోండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.